నిరసన వ్యక్తం చేస్తున్నాము. సమ్మక్క సారక్క తల్లులకు వరంగల్ సెంట్రల్ జైలు ఆపోజిట్లో ఆ భద్రకాళి పెట్రోల్ బంక్ పక్కన మాకు వెయ్యి పద్నాలుగు గజాలు భూమి కేటాయించడం జరిగింది. అప్పుడు శాలిని మిశ్రా గారు కలెక్టర్ గారు ఉండే, మన పోరిక జగన్నాయక్ గారు మినిస్టర్ ఉండే. వాళ్ళ కోరిక మేరకు అమ్మవారికి అమ్మవార్లకు కావాల స్థలము అని కేటాయించడం జరిగింది. అప్పటి నుండి ఎప్పుడు తొంభై నాలుగు తొంభై మూడు అప్పటి నుండి మేము ఆ స్థలాన్ని కాపాడుకుంటూ రావడం జరిగింది. మేము బోర్డు కూడా పెట్టుకున్నాము, అన్నీ చేస్తూ ఇప్పుడు ముప్పై సంవత్సరాలు అయిపోయింది. ఈ మధ్యలో ఏమైందంటే మేము గత సంవత్సరాల క్రితము ఆ బిల్డింగ్ స్టార్ట్ చేసినాం. ఇంజనీరింగ్ సెక్షన్ వాళ్ళతో ఎస్టిమేషన్ వేసి బిల్డింగ్ స్టార్ట్ చేయడం జరిగింది. అది కంప్లీట్ అయిపోయింది. కొంచెం డబ్బులు లేవని భద్రకాళి దగ్గర కోటి, మన మెట్టుగుట్ట రామలింగేశ్వర టెంపుల్ దగ్గర కోటి, సమ్మక్క సారక్క టెంపుల్ దగ్గర కోటి, మూడు కోట్లతోని ఆ బిల్డింగ్ కట్టడం జరిగింది. కట్టిన తర్వాత ఆ ఆ బిల్డింగ్ టోటల్ మాకే కావాలని దాంట్లో వేద పాఠశాల పెడదామని భద్రకాళి అర్చకుడు శేషు ప్రధాన అర్చకుడు ఆయనతోని అందరూ వేద పాఠశాల పెడదామనే దాని మీదనే వీళ్ళు చేస్తున్నారు. వేద పాఠశాల పెడితే టోటల్ వాళ్ళకే హ్యాండ్ ఓవర్ అవుతుంది, మాకేముండదు ఆడ. ముప్పై సంవత్సరాల కష్టం అంతా నిర్నామం అయిపోతుంది. కనుక ఆ ల్యాండ్ మాదే కనుక వాళ్ళ బిల్డింగ్ కట్టింది కనుక మేము ఆ బిల్డింగుని ఆ ల్యాండ్ ఎక్కడికి కూడా పోవద్దు, ఎవరికి ఇచ్చడం లేదు అనే డిమాండ్ మీదనే మేము ఇక్కడ కూర్చున్నాం. మొన్న ధర్నా అంటే కమిషనర్ గారు మమ్మల్ని పిలిపించిండు, ధర్నా చేయవద్దు, ఏంటి మీ ప్రాబ్లమ్? కమిషనర్ గారికి ఏదన్నా చెప్తే ఆయన ఏమన్నారంటే వాళ్ళు ఆరు నెలలే ఉంటారు ఆ బిల్డింగ్లో, ఎక్కువసేపు ఎందుకు ఎక్కువ రోజులు ఉండరు అని కమిషనర్ గారు చెప్పారు. హామీ ఇస్తున్నా అన్నారు. అనే వరకు కమిషనర్ గారు కదా నమ్మాలా వినాలా అని మేము పర్లేదు సార్ ఆరు నెలల కదా అని వచ్చినాం. కానీ మా మనుషులు ఇక్కడికి వచ్చినాక ఒప్పుకుంటలేవు. ఏదో మాకు నాలుగు మంచి మాటలు చెప్పి వాళ్ళు ఆక్రమించుకుంటే మాకు లేదు. వాళ్ళకు కోర్టులో ఆస్తి ఉన్నది అక్కడ భద్ర భద్రకాళి గుడికి. మనం భద్రకాళి గుడిలో ఎంటర్ అయ్యేటప్పుడు రైట్కు లెఫ్ట్ ఖాళీ బిల్డింగులు ఉన్నాయి. వాళ్ళ వేద పాఠాలు జరుగుతున్నాయి. వాళ్ళు ఎంతమంది పిల్లలు అంటే పద్దెనిమిది మంది పిల్లలే. ఒక వందో యాభయో ఉన్నాయంటే పర్లేదు, ఒక కొంత మట్టుకు అది యుద్ధం అనేటట్టు. పద్దెనిమిది మంది పిల్లల్ని రెండు బిల్డింగ్లు ఖాళీ ఉన్నాయి అక్కడ ఉంచకుండా ఈ బిల్డింగ్ వద్దామని ప్రయత్నం చేస్తున్నారు అంటే ఈ బిల్లును ఆక్రమించుకుందాము అనేది వారి ఉద్దేశం.
కమిషనర్ గారు హామీ ఇచ్చిండు, కానీ ఆ హామీ పూర్తిగా పేపర్ రకంగా ఇచ్చినా మంచిగా ఉండు, అది లేదు. అప్పుడే మాకు గవర్నమెంట్ జీవో ఇచ్చింది నూట ఎనభై ఆరు జీవో నెంబర్, అది సర్వే నెంబరు ఏడు వందల ఇరవై ఐదు సర్వే నెంబరు, వెయ్యి పద్నాలుగు గజముల ల్యాండ్. ఇవన్నీ గవర్నమెంట్ అప్పుడు గవర్నమెంట్ ఇచ్చింది. కాకపోతే అంటే ల్యాండ్ని ఈ టెంపుల్ల మీద చేయవద్దు, ఒక వ్యక్తి మీద చేయాలి అనేది అసిస్టెంట్ కమిషనరు.
పద్నాలుగు
అప్పుడు అసిస్టెంట్ కమిషనర్ పురుషోత్తం ఒకటే ఉండేది. వరంగల్కు సమ్మక్క సారలమ్మ జాతరకు ఒకటే ఉండేది. ఇది assistant commissioner cadre, district assistant one commissioner cadre. ఇట్లా అసిస్టెంట్ కమిషనర్ అనే పేరు పెట్టేవారు.
చాలా నేను ముఖం మీద ముఖం పెట్టమను.
అది అట్లా ఆగిపోయింది. అది ఒరిజినల్గా మాకు ఇచ్చిన ల్యాండ్ ఎవరు పెద్దవాళ్ళు, కలెక్టరు, మినిస్టర్. దీన్ని ఇప్పుడు వాళ్ళు అప్పనంగా తీసుకొని పోవడం అని అంటే మాకు ఎంత బాధ కలుగుతుంది. మా చేతుల్లో గుంజుకుంటారు ఆ ల్యాండ్ అంతా. అందుకని మేము ఇప్పుడు నిరసన వ్యక్తం చేస్తున్నాము. మళ్ళీ వీళ్ళంతా మేము తమరు ఉన్నారు, వీళ్ళందరూ ఎట్లయినా గవర్నమెంట్ తెలిసిపోతుంది, గవర్నమెంట్ నిర్ణయం తీసుకోవాలని మేము కోరుతున్నాము.
అయితే ఈ యొక్క నిరసన ద్వారా ఈ ప్రభుత్వానికి మేము చిన్న సూచనను మేము ఇస్తున్నాము. ఇదే కనుక ఆ గవర్నమెంట్ మాకు సానుకూలమైనటువంటి ప్రకటన చేయకపోతే మేము ఏదైతే గతంలో ప్రకటించినట్టు మరి జూన్ ఐదో తారీఖున పెద్ద ఎత్తున మరి ఈ యొక్క టెంపుల్కు తాళాలేసి మరి మేము ఆ యొక్క నిరసన మళ్ళీ గవర్నమెంట్కు చేరేటట్లు మళ్ళీ ఒక కార్యాచరణ ప్రకటిస్తాము.
పూజారులకు కేటాయించినటువంటి వరంగల్ నగరంలో సెంట్రల్ జైలు ఎదురుగా వెయ్యి పద్నాలుగు గజాల భూమిని పంతొమ్మిది వందల తొంభై మూడు తొంభై నాలుగు అప్పుడు ఉన్నటువంటి రాష్ట్ర ఉమ్మడి రాష్ట్ర ప్రభుత్వం మరి పూజారులకు వారి అక్కర నిమిత్తం కోసం ఆఫీస్ పని కోసం మరి సిటీకి రావాల్సి ఉంటుంది కాబట్టి వాళ్ళ వసతి గృహాల కోసం మరి వెయ్యి పద్నాలుగు గజాల భూమిని కేటాయించడం జరిగింది. ఆ తర్వాత ముప్పై సంవత్సరాలుగా దాన్ని మేము కాపాడుకుంటూ వస్తున్నాం. మరి నేడు చూసుకున్నట్లయితే గత సంవత్సరంలో మరి మూడు కోట్లతోటి భవన నిర్మాణం జరిగింది. దానికి ధార్మిక భవనం అనేటువంటి పేరు పెట్టడం జరిగింది. ఆ భవనంలో ఇప్పుడు ఉన్నటువంటి స్థానికంగా ఉన్నటువంటి భద్రకాళి దేవస్థానాన్ని వేద పాఠశాల అని పేరు పెట్టి పద్దెనిమిది మంది విద్యార్థులతోటి ఆ పూజారులకు కేటాయించినటువంటి ఆ ధార్మిక భవనాన్ని కబ్జా చేయాలని కుట్రలు జరుగుతున్నాయి. ఇమ్మీడియట్లీ ఆ వేద పాఠశాల అక్కడి నుండి తొలగించాలని మా యొక్క ఈరోజు జరిగేటువంటి నిరాహార దీక్ష యొక్క ఉద్దేశం. అలాగే దానికి శ్రీ సమ్మక్క సారలమ్మ ధార్మిక భవనం అనేటువంటి నామీకరణం చేయాలని కూడా ఈ పూజారుల తరఫున మేము కోరడం జరుగుతుంది.
మరి ఇటు ఈ నేటి కార్యక్రమానికి అన్ని సంఘాలు, స్థానిక వ్యాపారస్తులు, మరి నేడు దర్శించుకునేటువంటి భక్తులు కూడా సహకరించాల్సిందిగా.
ఈరోజు సమ్మక్క సారలమ్మ జాతర గద్దెల ప్రాంగణంలో పూజారుల సంఘము మరి నిర్వహిస్తున్న ఒకరోజు ధర్నాకు ధర్నాను చేయవలసిన పరిస్థితులు, మరి ఈ సమస్యకు కారణమైనటువంటి సమస్యల మీద మరి మేము దేవాదాయ శాఖ కమిషనర్ గారు చర్చలకు పిలిచి మరి సరైన హామీ ఇవ్వకపోవడంతో మరి ఈ ఒకరోజు ధర్నాను తీసుకోవడం జరిగింది. ప్రధాన కారణంగా ప్రధానంగా చెప్పుకోవాలంటే ఈ సమస్య అప్పటి పంతొమ్మిది వందల తొంభై మూడు ప్రభుత్వ సంవత్సరంలో అప్పటి ప్రభుత్వము మరి మత్స్యశాఖ మంత్రి అయినటువంటి పోరిక జగన్నాయక్ గారు మరి మా పూజారుల సంఘం అభ్యర్థన మేరకు మరి వెయ్యి పద వెయ్యి పద్నాలుగు గజాల స్థలమును సెంట్రల్ జైలుకి ఎదురుగా కేటాయించడం జరిగినది.